ఒకటి రెండు మూడు ఆవడెల్లరా హనుమంతులేటి.
పనవునే పాల్డాయిలే
పామాయిల్ కాదంటే పామాయిల్
నక్కముట్టి కదా.
చెప్పండి కానీ బాయ్.
కో యాప్షన్ తీసుకోండి, దోశలు బాగుంటాయా? ఈ ఊరు కాకపోతే మేము హెచ్ క్లాస్ పోతామా? శనగ నూనె చెప్పేవరమ్మా, తేపలు తేపలు ఉన్నాడా?
ఏయ్, దేవతలం మేము.
ఏ పొద్దున్నే ఎదురు వచ్చిన శనగ నూనె కల్లా అందింగల్లా
అంటే ఏంటి మానవ అవి
నూనెలు అంటే తెలదా?
మాకు తెలియవు.
బోని చేయకపోతే మళ్ళీ చెప్పరు నా కొడుకు నేనా?
ఏంది మానవా?
మానవా మానేదిలే మానేదిలేయా.
ఎవరు మానవా నీవు?
నా సొత్తు నేను తాగుతా, అగ్గి పెట్టుకుంటా అంటే ఏం నువ్వు
ఎవరు మానవా నీవు?
ఎవరైనా కానీ నూనె ప్యాకెట్లు ఎక్కు.
నువ్వు
ఏ ఎంతకీ ఎవరు నువ్వా?
మేము దేవతలము.
ఆ పక్క చెరువులో దేవతానుంది మీరేనా?
ఏయ్, చేపల దేవాలయం కాదు, దేవతలం మేము.
దేవతలా?
అవును,
అబ్బా, మీరు ఆడుంటారా?
పైన ఉంటాం.
ఏం మీరు చచ్చిపోయినారేమే?
ఓ, చచ్చిపోయినది కాదు, దేవలోకంలో ఉంటాం మేము.
చచ్చిపోయిన వాళ్ళు అన్న పైన ఉండేదేనే.
మీలాంటి మానవులు చంపేసి మేమే తీసుకొని పోయేది.
పైన అందరూ బాగుండారు సమ్మె.
బాగుండారు మానవా.
పొలవకాయ తొక్కి చేసిరా?
ఎప్పుడు ఏ ఏ మూలకాయ మూలకాయ అంటే మాకు తెలియదు మానవా.
ఓహో, టౌన్ కదా, గార పనికి పోతా అంటావులే.
ఏ గార పనులు మీలాంటి మానవులు చేసేది. మేము దేవతలం.
ఏం పని చేయరా?
ఏం పని చేయము, ఏం పని చేయము.
ఏం పని అంటే అడాసు ముండా కొడుకులను. మా కళ్ళు ఏం పని పాడు చేయకపోతే అట్లే స్వామి అనేది.
ఎవరు? మేము దేవతలం, వరాలు ఇస్తా అంటాం అట్లాంటివి అంతే.
అవునా?
అవును,
ఆహా, పైన అందరూ బాగుంటారు సమ్మె.
బాగుండారు మానవా.
అవునా? నాకు డౌట్ సమ్మె, మీకు దొడ్డుకు వస్తే ఆడ కూర్చుంటారు.
అట్లాంటి దైవ రహస్యాలు అడగకూడదు మానవా. అవి మాకు సపరేట్గా ఉంటాయి అవన్నీ.
అవునా? అవునా? ఇంతకీ యా ఊరు మీదే?
మాది కదిరి
మాది కదిరే.
మానవా.
ఎవరు మాదిగోళ్ళు రామన్న పెళ్ళాం కదిరా?
మాది కదిరి కాదు, మా మా ఊరు కదిరి క్షేత్రం.
అబ్బా, నా కదిరిలో అందరూ తెలుసు, నాకు తెలియకుండా ఎవరు? రామన్న కొడుకా, సిద్ధప్ప మనవడా, నారాయణప్ప కొడుకా?
ఏ కాదు మానవా, కదిరి నరసింహస్వామి తమ్ముడు. నా పేరు ఘనమద్దులేటి.
అక్కడ చూడు, కడిమితి లేక అనేది.
మానవా
ఈ పొద్దు కడిమితి లేక అంటావు, రేపు మామితి లేక అంటావు. ఏ నువ్వా? నోరు మోయ్ కంట్రీ ఫుడ్
మానవా మానవా, దేవతను తిట్టితే తప్పిస్తాం మేము.
తప్పించుకో, నాకు బాధలే, తప్పించుకో.
తప్పించుకునేది కాదు మానవా, చెప్పిస్తాం.
కాదా మీ దేవతలా?
అవును, ఘనమద్దులేటి.
ఏం పేరంటివే? అవును, మొన్న కదిరికి తేరినా పొద్దు వచ్చి నువ్వేడా కనపడలేదే?
మానవా, పైన ఉంటాం మేము గాలిగోపురం మీద.
ఏడా? ఓ వచ్చిన వాళ్ళు తొక్కేస్తారని పైకి ఎక్కేసింటివా?
ఏయ్, తొక్కేస్తామని కాదు, మీలాంటి మానవులను పైన నుంచి ఆశీర్వదిస్తూ ఉంటాం.
ఆహా. అవును, ఇంత పొద్దుకాడ బస్సులు లేవు, ఆటోలు లేవు, ఎట్లా వస్తావే నువ్వా?
ఎట్లొచ్చేది మానవా, మాయమయ్యే దేవతలు మేము.
మాయమైపోతావా?
అవును,
అయితే ఇప్పుడు మాయమైపో.
ఇప్పుడంటే
ఇప్పుడు తెచ్చి దేవుడు.
కాదు మానవా, నువ్వు చెప్పినప్పుడు మాయమయ్యేది కాదు. నువ్వు కన్నులు మూసుకొని మమ్మల్ని స్మరిస్తే మేము మాయమవుతాం.
కళ్ళు మూసుకుంటే వెనకాల చెట్లలో పరిగెత్తుదామని రాళ్ళు తీసుకొని వేస్తా నేను.
ఏ చెట్లలో కాదు, గాలి మేఘాల్లో మాయమైపోతాం.
మళ్ళీ నువ్వు వీటికి రాళ్ళంటే
యథావిధిగా ప్ర ప్రార్థిస్తే అట్లే ప్రత్యక్షమవుతాం.
నేను మాయమైపోయిందో చూసిన లెక్క.
వేడుకో మానవా.
స్వామి గణమతి లేదు తండ్రి మహానుభావ, నువ్వు ఇప్పుడే మాయమైపోవాలి స్వామి, నేను ఎప్పుడూ చూసినలే తండ్రి మహానుభావ, యాడుండవో ఏమో. నిజమేరా స్వామి? గణమతి లేదు తండ్రి మహానుభావ, నువ్వు ఇప్పుడే ప్రత్యక్షం కావాలి తల్లి, ఎప్పుడు వస్తావో ఏమో తండ్రి.
చూస్తావా?
ఆ చూస్తే వెనకాల దాక్కుంటులే
కాదు మానవా, మళ్ళా అంత దూరం మీరు రాలంటే
పోయి. ఎట్లయితే నేను రోజుకి యాభై సార్లు అయితే నేను నేను పోయి కంట్రీకి ఫుడ్.
అట్లా కాదు మానవ. ఏ నువ్వు చాములు ఫ్రూట్లకి ఇట్లా అనొద్దు.
అయితే నువ్వు నిజంగానే దేవుడా?
అవును మానవా,
అయితే నీ నిజ స్వరూపం చూపించు సమయ.
అప్పుడే చూసేస్తావా? అప్పుడే చూస్తావా? నీకేం కోరికలు గిరికలు ఏమి లేవా?
లేదు, నేను అంత పెమ్మ పెట్టుకొని పెమ్మ పెట్టుకునేది, సోది పెట్టుకునేది
మా సరేలే,
అంటే
మమ్మల్ని భక్తితో వేడుకొని అట్లే మాయమైపోతాం.
బిర్యా నేను బిర్యా బిట్టుల రూపం చూపించు, ఒక్కరి రూపం చూపించాలా
ఉగ్ర రూపం చూస్తే చస్తావు, కండ్లు తిరిగే.
ఇంకా నన్ను
ఏ నా ఉగ్రరూపం చూస్తే నువ్వు కుక్క పిల్ల అయిపోతావురా.
సరే కరెక్ట్ అన్నా. ఓహోయ్ కాటమురాయుడా కదిరి నరసింహుడా కాటము. దేవతలు అట్లా ఎగురుతారు తిక్కలు, ఇట్లా ఇట్లా ఉండాలి, ఇట్లా దేవుడు అన్నాక ఇట్లా ఉండాల.
బాగా ఊపుగా ఉంది.
ఓహోయ్ కాటమురాయుడా కదిరి నరసింహుడా కాటమురాయుడా కదిరి నరసింహుడా, ఏటైనా ఏటగాడు నిన్నే నమ్మితురా, ఏటైనా. దేవుడు అంటే దేవుడు ఎప్ప చిన్న దేవుడు కాదు ఈ మొగ్గుమయ్య. మొన్న పండగ పది మేము దోశలు చేసుకుంటాం, ఇంకా పదహైదు దోశలు రా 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 తినేసిపోదు అంటే మేము పదహైదు చేసుకుంటే నువ్వు కూడా పద్నాలుగు తినేసినాడుకా. బా మా అమ్మ ఏం తిట్టింది అట్లా నా పట్ల పిలిపించినావురా అని. మళ్ళీ ఇటుకొచ్చి నేను దో
ఏం చెప్తాడు
అదే సంక్రాంతి నా పొద్దు నువ్వు మా ఇంటికి వచ్చి నువ్వు చూడా, మేము పదహైదు దోశలు చేసుకుని ఒక పద్నాలుగు తినలా, నేను ఎవరికి చెప్పలాడుగా.
వచ్చినా తిన్నా ఇంకేం చెప్పాలరా? మైకులో అందరికీ వినపడుతుంది. తిన్నాడు మళ్ళీ చెప్తావు అందరికీ.
ఏమో నువ్వు తిన్నావు, నేను ఎవరికి చెప్పండి అన్నా.
నైనా చెప్పండి చెప్పండి మైకులో చెప్తాండవు, అందరికీ వినపడి ఉంటుంది.
అవునా? అయితే నా కొడుకు తిని గమ్మున ఇంటికి వెళ్ళిపోకూడదు. ఇంకా మా దెబ్బలో దుడ్డు కూర్చొని వెళ్ళిపోయినాడు కదా. ఆహా, అత్త కూతుర్లు ఇద్దరాని అత్త కూతుర్లు ఇద్దరాని కట్టాన్ని కాటుపడి ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను ఎంత పని చేసుకుంటే దేవుడు, నేను ఇద్దరిని నేను ఇద్దరిని నేను ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను ఎంత పని చేసుకుంటే దేవుడు, ఇద్దరిని చేసుకుంటే దేవుడు. ఓయ్ పెద్దదేమో ప్రేమాంగి పెద్దదేమో ప్రేమాంగి పొద్దున్న లేసినది పరకట్ట చేతికిచ్చే దేవుడు నన్ను పరకటాన కొట్టిన ఈ మగాడు కొట్టినది. వై వై చిన్నదేమో చిత్రాంగి చిన్నదేమో చిత్రాంగి చీకట్లో లేసినది బింది చేతికిచ్చినది దేవుడు, నా ఒళ్ళు గుల్ల చేసినది దేవుడు, నేను ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను ఎంత పని చేసుకుంటే దేవుడు. వై ఆది నారాయణ ఆడోళ్ళ దేవుడా ఆది నారాయణ, నేను ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను ఎంత పని చేసుకుంటే దేవుడు. ఓహో, శనుగు నూనె ఆత్మ
ఎంత బాయ్ కష్టపడతాయి
చెప్తా. మరి అలాగనే ఆ యొక్క మునీశ్వర స్వామి, మునీశ్వర స్వామి ఆశీస్సులతో మదనపల్లిలో క్యాటరింగ్ చేస్తున్నటువంటి పేరు సురేష్ అంటండి.
పెద్దమ్మ చిక్కమ్మ
ఈ యొక్క బొమ్మను ఆశీర్వదించి ఐదు వందల రూపాయలు బహుమతిగా ఇచ్చారు. మరి వారికి వారి కుటుంబ యొక్క దేవదేవుడు పరంధాముడు ఆ యొక్క మునీశ్వర స్వామి అష్ట ఐశ్వర్య భోగ భాగములు చల్లవేళ చల్ల కాపాడుగాక. బాగాలేదా?
బాబా.
రాజు.
దేవుడు పట్టణానికి తలపోచినమ్మా సేలమ్మ కొండమ్మ దేవదేవ చేతిరాల పూజల చేసి పాల్గొన్నాను పాల్గొన్నాను. దేవదేవ వైకుంఠవాస గోవింద గోవింద దేవుడు వచ్చిన పరవల తల్లి పని చేశానమ్మా పాల్గొన్నాను. దేవదేవ గోవింద దేవదేవా నారాయణ. పాల్గొండ పడడానికి మా దేవుడు ఇలాంటి పరమైన పంచేయగా పండు.